S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కొండేపి పోలీస్ స్టేషన్ పనితీరు బాగానే ఉందని గుంటూరు రేంజ్ IG త్రిపాఠి అన్నారు. పోలీస్ స్టేషన్ తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. అన్ని సంతృప్తికరంగానే ఉన్నాయని మీడియా ముందు ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. సాధారణ తనిఖీలో భాగంగానే తాను తనిఖీ చేశానని చెప్పారు. ఐజీ వెంట ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్, సిఐ సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యాన్యువల్ ఇన్స్పెక్షన్ కోసం కొండేపి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పోలీస్ స్టేషన్స్కి రికార్డు మొత్తం పరిశీలన చేయడం జరిగింది. ఇక్కడ క్రైమ్ గురించి, ప్రత్యేకంగా బాడీలీ అఫెన్సెస్, ప్రాపర్టీ అఫెన్సెస్ గురించి కూడా మనం ఆ, చూశాను. మొత్తం రిజిస్టర్ చూశాము. ఓవరాల్ పోలీస్ పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. ఇక్కడ మెన్ కూడా డిసిప్లిన్లో ఉన్నారు. ప్రజల సైడ్ నుంచి కూడా, ఈవెన్ మీడియా మిత్రులతో కూడా మాట్లాడడంలో కూడా నాకు పెద్ద ఇక్కడ ఇష్యూస్ రాలే నా దృష్టికి. సో ఓవరాల్ ఫంక్షనింగ్ పోలీస్ స్టేషన్కి బాగానే ఉంది. That's all.